Praise the Lord everyone. John Wesley పదిహేడు వందల మూడు జూన్ పదిహేడవ తారీఖున సామ్యూల్ వెస్లీ, సుసన్నా వెస్లీ అను దంపతులకు కలిగిన పంతొమ్మిది మంది బిడ్డలలో పదిహేనవ వాడిగా పుట్టెను. ఆ పంతొమ్మిది మందిలో పది మంది మాత్రమే బ్రతికిరి. వారిలో జాన్ వెస్లీ ఒకడు. వెస్లీ కూడా తన ఆరవ సంవత్సరములోనే భయంకరమైన అగ్ని ప్రమాదంలో మరణించవలసి ఉండెను. కానీ అతని కొరకు గొప్ప ఉద్దేశములు కలిగిన దేవుని కృప అతనిని కాపాడెను. వెస్లీ తండ్రి బోధకుడు, తల్లి చిన్న వయస్సు నుండి బిడ్డలను దేవుని భయభక్తులలో పెంచిన స్త్రీ. వెస్లీ దేవుని భయభక్తుల యందును జ్ఞానమందును పెరుగుచు తన పదిహేనవ సంవత్సరంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చేరి విద్యాభ్యాసమునందు ముందుకు సాగుచుండెను. తన ఇరవై మూడవ సంవత్సరానికి ఎంఏ ముగించడమే కాక లాటిన్, గ్రీకు, హీబ్రూ, ఫ్రెంచి మొదలగు భాషలలో ఆరితేరిన వాడాయెను. వెస్లీ తల్లిదండ్రులు ఇతనిని సేవకు ప్రత్యేకించిరి. వ్యక్తిగతముగా వెస్లీ అపవిత్రమైన కార్యాలకు చోటివ్వనందున తాను పరిశుద్ధుడననే అభిప్రాయమును కలిగి ఉండెను. తన తండ్రి పాస్టరు అయినందున తాను కూడా తన తండ్రి సేవలో కొనసాగాలని జాన్ వెస్లీ తన్ను తాను సేవకు సమర్పించుకొనెను. ఉదయము సాయంకాలము క్రమముగా బైబిల్ చదువుకొను చదువుకొనుటయు చర్చికి వెళ్ళుటయు తన భక్తికి ఆధారమనుకొనుచుండెను. వ్యభిచారము, దొంగతనము మొదలగు అసహ్యకరమైన పాపములు తాను చేయుటలేదు కాబట్టి తాను మంచివాడనని అనుకొనుచూ ఉండెను. కానీ తన స్వనీతి, గర్వము, అవిశ్వాసము అనునవి రక్షణకు అడ్డుగా ఉన్నవని అతడు గ్రహించలేకపోయెను. థామస్ ఏ కెంపస్ వాసి వ్రాసిన క్రీస్తు అనుకరణ అను పుస్తకమును చదివిన తరువాత వెస్లీ తన అభిప్రాయమును మార్చుకొని బాహ్య శుద్ధి కంటే అంతరంగ శుద్ధి ముఖ్యమని, నిజమైన భక్తి బహిరంగ క్రియలను చేయుట కాదు గాని అంతరంగములో ఉండవలసినదని గ్రహించి దేవుని ముందు తన నీతి క్రియలు మురికి గుడ్డల వంటివని గుర్తించెను. అయినను ఇంకనూ లోతైన రక్షణానుభవము పొందని వాడిగానే ఉండెను. కనుక ఆయన పరిచర్యలో ఆత్మలు రక్షించబడుట చూడలేకపోయెను. కానీ పదిహేడు వందల ముప్పై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన జాన్ వెస్లీ, అతని సహోదరుడైన చార్లెస్ వెస్లీ ఓడలో అమెరికాకు మిషనరీలుగా ప్రయాణమైరి. ఆ ఓడలో భక్తిపరులైన మొరీవియనులు కొందరు ఉండిరి.
వారిలో ఒకరైన పీటర్ బోలర్ గారు జాన్ వెస్లీకి ఓడలో పరిచయమాయెను. ఆయన నీవు రక్షింపబడితివా అని అడిగిన ప్రశ్నకు ఆశ్చర్యపడిన వెస్లీ, నేను చిన్న వయస్సు నుండి పరిశుద్ధముగా ఉన్నాను, దేవుని సేవకు అర్పించుకున్నాను అని చెప్పెను. రక్షణ క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా వ్యక్తిగతముగా సంపాదించుకోవలసిందే గాని మంచిగా బ్రతుకుట వలన వచ్చినది కాదని ఆయన తెలియజేసెను. యేసుక్రీస్తు లోకరక్షకుడిని ఎరుగుట కాదు, కానీ యేసుక్రీస్తు నీ రక్షకుడైనాడా అన్న మరొక ప్రశ్నకు వెస్లీని కదిలించెను. రెడ్ ఇండియన్లను రక్షించుటకు నేను అమెరికా వెళ్ళుచుంటిని. అయ్యో, నన్నెవరు రక్షింపగలరు? విశ్వాసము లేని నా దుష్ట హృదయము నుండి నన్నెవరు విడిపించగలరు అని పశ్చాత్తాపపడి లోతైన రక్షణ అనుభవమును పదిహేడు వందల ముప్పై ఎనిమిది మే ఇరవై నాలుగవ తేదీన పొందెను. ఆ తరువాత ఎక్కువగా ప్రార్థనలో గడుపుచు ఆత్మల రక్షణార్థమై భారము పొంది సేవ చేయుచుండెను. ప్రార్థనలో అధిక సమయము గడుపుట వలన ఆయన సంపూర్ణముగా రక్షించబడెను. సేవలో ఆశీర్వాదము ప్రారంభమాయెను. ప్రతి దినము ఉదయము నాలుగు గంటలకే లేచి ప్రార్థించుట మొదలుపెట్టెను. వీధులలోనికి వెళ్ళి ప్రసంగించుచుండగా అనేక వందల మంది పశ్చాత్తాపపడి ప్రభువు వైపు తిరుగుచుండిరి. కుండపోతగా వర్షము కురియుచున్నను లండన్ వీధులలో రెండు మూడు గంటల సేపు ప్రసంగించున్నప్పుడు ప్రజలు వర్షములో తడియుచున్నను ఆసక్తితో దేవుని వాక్యమును వినుచుండిరి. పశ్చాత్తాపము, మారు మనస్సు, పాపక్షమాపణ గురించి నొక్కి చెప్పే ఆయన బోధను ఇష్టపడని క్రైస్తవ దేవాలయములు ఆయనను ఆహ్వానించకపోయినను జాన్ వెస్లీ గుర్రముపై ప్రయాణము చేయుచు వీధులలో ప్రసంగించుచు బలమైన వర్తమానముల ద్వారా అనేక బండ హృదయములను పగలగొట్టుచుండెను. జనులు పశ్చాత్తాపపడి పరివర్తన చెందుచుండిరి. వెస్లీ చాలా కట్టుదిట్టములు, క్రమశిక్షణ కలిగినవాడు. వెస్లీ పరిచర్య అంతకంతకు విస్తరించి ఇంగ్లాండు దేశంలో ఉజ్జీవ జ్వాలలు రగులుకొనెను. ఆయన సహోదరుడైన చార్లెస్ వెస్లీ జాన్ వెస్లీకి తోడుగా ఉంటూ తన మధురమైన సంగీతము ద్వారా హృదయాలను స్పందింపజేసి భావయుక్తమైన పాటలతో అనేకులను పశ్చాత్తాపములోనికి నడిపించుచుండెను. లోకమే నా సేవా స్థలము అనుచు అనేక స్థలములలో ప్రయాణము చేయుచు అనేక పట్టణములలో గ్రామములలో రాత్రనక పగలనక ప్రసంగించుచుండెను. ఆయన ప్రసంగములు బాణముల వలె మనుష్యుల హృదయములలో దూరుచు పశ్చాత్తాపమును కలిగించుచూ ఉండేవి. ఆయన కూటములలో అనేకులు క్రిందపడి దొర్లుచు వారి పాపములు ఒప్పుకొనుచు కన్నీటితో ప్రార్థించుచు విడుదల పొందేవారు. ఆయన చాలా కఠినుడుగాను క్రమశిక్షణ కోరువాడుగాను ఉన్నప్పటికీ ఆయనలో ఉన్న సహనము, దీనత్వము అనేక ఆత్మలను సంపాదించుటకు సహాయపడెను.
ఆయన ఇంగ్లాండులో మాత్రమే కాక ఐర్లాండ్, అమెరికా, కెనడా మొదలగు దేశములలో కూడా సేవ ప్రారంభించెను. మెథడిస్టు సంఘ స్థాపకుడు ఈయనే. ఈయన ప్రతి మైలు ప్రయాణము వెనుక, ప్రతి ప్రసంగము వెనుక ప్రార్థన ఉండేది. ప్రసంగములోని ప్రతి మాట వెనుక కన్నీరు ఉండేది. అందువలననే కఠిన హృదయాలు వీధి కూటములలో కూడా పశ్చాత్తాపపడి కన్నీటితో సిలువను వెదకి రక్షింపబడేవారు. జాన్ వెస్లీ ధనాపేక్షకు ఎట్టి చోటివ్వక డబ్బు అంటే పెంట, పేడ, దానిని నేను వెదకను, ఆశించను, దాని కొరకు నేను ప్రయాసపడను అంటూ ఉండేవాడు. అలాగే తన జీవిత దినములలో దేవుని పరిచర్యకు ఎంతో డబ్బు ఖర్చు పెట్టెను గాని డబ్బు దాచుకొనుటకు ప్రయత్నించలేదు. అలాగే ఆయన మరణించినప్పుడు ఆయన సొరుగులో కొన్ని చిల్లర డబ్బులు తప్ప ఆయన పేరున ఏ ఆస్తి లేకపోవుట కనుగొనిరి. జాన్ వెస్లీ సంవత్సరమునకు ముప్పై పౌండ్లు సంపాదించినప్పుడు ఇరవై ఎనిమిది పౌండ్లు ఖర్చు చేసుకొని కష్టంలో ఉన్నవారికి మిగిలిన రెండు పౌండ్లు ఇచ్చేవాడు. తద్వారా మరుసటి సంవత్సరము అతని ఆదాయము అరవై పౌండ్లు అయినప్పుడు కూడా ఇరవై ఎనిమిది పౌండ్లే ఖర్చు పెట్టుకొని మిగిలినది దేవుని కొరకు, పేదల కొరకు వాడెను. మరుసటి సంవత్సరము తొంభై పౌండ్లు సంపాదించినను ఇరవై ఎనిమిది పౌండ్లు మాత్రమే తన కొరకు వెచ్చించుకొని మిగిలినది దేవుని నామములో పేదలకిచ్చెను. నాలుగు సంవత్సరము అతని ఆదాయము నూట ఇరవై పౌండ్లు అయినప్పటికీ తన ఖర్చుల కొరకు ఎప్పటి వలె ఇరవై ఎనిమిది పౌండ్లే ఉంచుకొని మిగిలినది దేవునికి ఇచ్చెను. తన ఆడంబరములకు వినియోగించుకొనుటకో వినియోగించుకొనుటకో లేదా తన జీవిత స్థాయిని పెంచుకొనుటకో ప్రయాసపడక తన సంపాదనతో దేవుని మహిమపరచెను. వీలైనంత వరకు ఆదా చేయి, ఆదా చేసినదంతా దేవుని కోసం ఖర్చు పెట్టు అనేవాడు. జాన్ వెస్లీ తన సేవలో ముప్పై ఆరవ సంవత్సరం వరకు ఇరవై రెండు లక్షల యాభై వేల మైళ్ళు గుర్రముపై ప్రయాణించి నలభై వేల ప్రసంగములను చేసెను. అనేక సార్లు ఈయన మీటింగులలో ఇరవై వేల మంది జనము ఉండేవారు. ఈయన తన సేవా జీవితం నలభైవ సంవత్సరమున సేవలో ప్రయాణించిన దూరము సరాసరి లెక్క చొప్పున రోజుకు ఇరవై మైళ్ళు, సంవత్సరానికి ఎనిమిది వేల మైళ్ళు. ఈయన సంవత్సరమునకు ఐదు వేల సార్లు ప్రసంగించేవాడు. సువార్త సేవకై ముప్పై వేల డాలర్లు తన సొంత ధననిధిలో నుండే వాడెను. ఈయన పది భాషలు నేర్చుకొనెను. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకే లేచి ప్రార్థించి ఏడు గంటలకల్లా ప్రసంగించడం మొదలుపెట్టేవాడు. ప్రభువా, నీ కొరకు కాలిపోని గాని తుప్పు పట్టనివ్వవద్దు, నిష్ప్రయోజనమైన జీవితము జీవింపనీయవద్దు అని మాటి మాటికి ప్రార్థించేవాడు. తన ఎనభై మూడవ ఏట రోజుకు పదిహేను గంటల కంటే ఎక్కువ వ్రాయలేకపోతేనే అని చింతించేవాడట. తన ఎనభై ఆరవ ఏట దినమునకు రెండు సార్ల కంటే ఎక్కువ ప్రసంగములు చేయలేకపోతేనే అని సిగ్గుపడ్డాడట. తన ఎనభై ఆరవ ఏట ఉదయం ఐదున్నర గంటల వరకు పడుకోవాలని ఆశ కలుగుతుందని బాధపడి తన డైరీలో వ్రాసుకున్నాడు. చివరికి జాన్ వెస్లీ రష్యాలో సేవ చేస్తుండగా వచ్చిన తీవ్రమైన జ్వరము వలన పదిహేడు వందల తొంభై ఒకటి మార్చి రెండవ తేదీన తన ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రభువునందు నిద్రించెను. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనేవి ఈ కల్వరి యోధుని చివరి మాటలు.